గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణే నమస్తే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రాములు గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఇప్పుడు మన గ్రహ సంచారం ఎలా ఉంది, జూలై నెలలో ఏ ఏ గ్రహాలు మారుతున్నాయి, వాటి గురించి ముందుగా తెలుసుకుందాం. ఈ సం ఈ గ్రహాల నెలంతా కూడా బుధ సంచారం కొంచెం మిశ్రమ ఫలితంగా ఉంటుంది. బుధుడు మారుతున్నాడు, శని వక్రించారు, అందుకని చికాకులు అందరికీ ఉంటాయి. ప్రతి రాశి వాళ్ళకు కూడా ఏదో ఒక చికాకు ఫేస్ చేస్తూనే ఉంటారు. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే గ్రహాలు అనేది మనం వాటిని గ్రహ దోషం అనేది అనుభవిస్తే కానీ వాటి గురించి తెలియదు. ప్రతి ఒక్కడు గ్రహం ఏముందిలే, గ్రహం వాటి ఉపయోగం ఏంటి మనకి అనుకుంటారు. కానీ గ్రహ సంచారం అనేది చాలా కష్టంగా ఉంటుంది. ఈ బుధుడి వల్ల వ్యాపారాలు చాలా వరకు నష్టపోతుంటారు, అప్పుల భారం పెరుగుతుంది. ఏదైనా సరే అప్పులు ఇస్తే కూడా అప్పులు రావు. ఉద్యోగస్తులు కూడా పని భారం పెరుగుతుంది, పై ఉద్యోగులు ఇబ్బందులు కూడా అధికంగా ఉంటాయి. ఈ బుధగ్రహం వల్ల అన్ని చికాకులు విపరీతంగా ఉంటాయి. కానీ గ్రహాలు మిశ్రమ ఫలితంగానే రాణిస్తాయి కాబట్టి ఇబ్బంది పడకండి. శని వక్రించడం వల్ల శని దోషంలో వాళ్ళకి ప్లస్ పాయింటే కానీ ఇబ్బంది అంటే ఏముండదు. కానీ ఈ శని ప్రభావం అనేది జనరల్గా శని బుధుల కలయిక ఇప్పుడు ఈ నెల జరుగుతుంది. దాంతో కొంచెం ఇబ్బంది పడుతున్నారు. ఇబ్బంది కూడా పడకుండా జాగ్రత్తగా ఉండటానికి ధ్యానాన్ని స్వామివారికి ఎప్పుడు బుధగ్రహానికి శ్లోకం చదువుకోండి, శని శ్లోకం చేయండి, ఎప్పుడప్పుడు రవికి కుజుడికి పూజ చేసుకుంటుండండి. చేసినట్లయితే మీకు అన్ని విషయాలు కూడా ఏ గ్రహ దోషాలు కూడా మన జోలికి రావు. దైవారాధనతో ప్రతి పని కూడా సహాయించగలుగుతాము. అందుకని ప్రతి రాశి వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉండండి. అలా ఉన్నట్లయితే ఇబ్బందులు తొలగిపోతాయి.
తదుపరి ధనుస్సు రాశి. ఈ ధనుసు రాశి వాళ్ళకి గురుబలం ఎప్పుడు గురువు వాళ్ళకి మంచి ఫలితంగానే ఉంటారు. కానీ ప్రజెంట్ మాత్రం గురు దశ బాగలేదు. గురువు మంచి గురువు మారేటప్పటికి దాంతో చికాకు అధికంగా ఉన్నాయి. ఏ పని పట్టుకున్నా అవటం లేదు, చికాకుగా ఉంటుందని బాధపడుతూ ఉన్నారు. కొంచెం వయసు వచ్చినా పెళ్ళి కాని వాళ్ళు చాలా ఇబ్బంది పడుతున్నారు. వయసు వచ్చింది పెళ్ళి కాలేదని. ఈ ఉద్యోగాలు కూడా వాటి మీద కూడా శ్రద్ధ పెట్టినా కూడా ఏదో ఒక సమస్య వస్తూనే ఉంది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ ధనుసు రాశి వాళ్ళకి గురుబలం ఉన్నంతకాలం చక్కటిగా జరిగింది. ఇప్పుడు గురుబలం తగ్గింది కదా, అందుకని కొంచెం చికాకుగా ఉంటుంది. కానీ ధనుసు రాశి వాళ్ళకి గురువే అధిపతి కదా, అందుకని ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా గురువే చూసుకుంటాడు, భయపడే అవసరం లేదు. ఈ రాశి వాళ్ళు చక్కగా ఎప్పుడు కూడా ప్రతి ఈ నెలంతా కూడా ఏ పని చేసినా కొంచెం వాహనాలు నడిపేటప్పుడు కూడా జాగ్రత్తగా చూసుకోండి. ప్రమాదాలు జరిగే ఆస్కారం ఉంది, జాగ్రత్త. మనకి కొంతమందికి దూర ప్రయాణాలు చేసే వాళ్ళకి కూడా ఏదో ఒక ఇబ్బంది, రావడం ఆస్కారం ఉంది. బ్యాంకుల్లో రుణాలు ఏమన్నా కూడా తీర్చాలన్నా కూడా తీర్చలేక ఇబ్బంది పడుతుంటారు. భూతగాదాలు కూడా అధికంగా ఉంటాయి. కుటుంబంలో కూడా కలహాలు పెరుగుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా ఇబ్బందులు వస్తాయి. పెద్దవాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఈ ధనుసు రాశి వాళ్ళకి టైము ఫేవర్గా ఉంది లేదని కాకుండా మిశ్రమ ఫలితంగా ఉంది. ఈ మిశ్రమ ఫలితంగా ఉంది కాబట్టే ఏ పని చేసినా జాగ్రత్తగా చేసుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు కూడా చక్కగా ఏదైనా చేసేటప్పుడు గురు స్తోత్రం చదవండి. స్తోత్రం అంటే ఏంటి? గురువు మనకి గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః అని దక్షిణామూర్తి స్తోత్రం చదవండి. చదివినట్లయితే గురువు మంచి యోగాన్ని ఇస్తాడు. గురు మహర్దశ నడిచేటప్పుడు అనుకుంటాం, గురువు మంచి యోగాన్ని ఇచ్చేటప్పుడు ఆ మహర్దశలు అంతర్దశలు ఉంటాయి. గురువు మీద గురువు నడుస్తుంటే బ్రహ్మాండంగా ఉంటుంది ఫ్యూచర్. కొన్ని గ్రహాలు కేతుగ్రహం కానీ రాహుగ్రహంగా నడిచేటప్పుడు కొంచెం చికాకులు వస్తాయి, అంతర్దశలు కూడా ఉంటాయి. పదహారు సంవత్సరాలు గురువు బ్రహ్మాండంగా ఉంటాడు అనుకోవడం లేదు, ఎందుకంటే మధ్య మధ్యలో అంతర్దశలు నడుస్తుంటాయి, అంతర్దశల్లో చికాకులు వస్తుంటాయి. అన్నీ ఫేస్ చేస్తూ ఉండాలి. అలా చేసుకుంటూ టైం బాగున్నప్పుడు జాగ్రత్తగా ఉంటాం, టైం బాగాలేనప్పుడు మనం జాగ్రత్తగా, టైం బాగాలేదు కాబట్టి కొన్ని పనులు మానేద్దాం. మనం అన్న ఉన్నప్పుడు ఖర్చు పెట్టుకునేది, లేనప్పుడు అయ్యో బాధపడకుండా ఉన్నప్పుడు ఖర్చు పెట్టిన డబ్బును జాగ్రత్త చేసుకొని అది ఇప్పుడు వాడుకోండి. అలా చేసినట్టయితే ఈ ధనుసు రాశి వాళ్ళకి చాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. దోషాలు కూడా పెద్దగా ఏమీ లేవు. లేకపోయినా కూడా చక్కగా గురు శనికి ఎలా శివరాత్రి నాడు ప్రతి నెల వచ్చే శివరాత్రి నాడు మాత్రం స్వామివారికి పంచామృత అభిషేకం చేయించండి. చేయించినట్లయితే, ఎందుకంటే ఈశ్వరుడు మంచి సకల ఐశ్వర్యాలు ఇస్తాడు, పుత్ర పౌత్రాలు ఇస్తాడు. ఆయన నిజంగా ఎలాంటి ఈశ్వరుడు అంటే పలికితే పలికే దైవం. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా ఈశ్వరుడికి చక్కగా పూజ చేసుకోండి, చేసి స్వామివారికి అభిషేకం చేయించుకోండి. చేయించినట్లయితే సంవత్సరం మొత్తం మాసరా చేయించండి, ఏ దోషం నా తొలగిపోతుంది, ఇబ్బంది అంటూ ఉండవు. ప్రతి ఒక్కళ్ళకి మనకి రాసుల వాళ్ళకి ప్రతిదీ ఏదో ఒక చికాకు ఉంటూనే ఉంటుంది. ఇప్పుడు మేషరాశి వాళ్ళకి ప్రజెంట్ ఏలినాటి శని నడుస్తుంది. ఏలినాటి శని ఉందన్నప్పుడు ఏం చేయాలి? శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండాలి. కొన్ని నక్షత్రాలకి కేతున దోషం ఉంటుంది, కొంత శుక్రదోషం ఉంటుంది, కొంచెం రవి దోషం ఉంటుంది. ఇలాంటప్పుడు వాటికి తగ్గ పరిహారం చేసుకోండి. చేసుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. అలాగే వృషభరాశి వాళ్ళకి కూడా కొన్ని గ్రహాలు వాళ్ళకి సూటబుల్గా లేవు, లేకపోయినా కూడా వాళ్ళు కూడా అప్పుడప్పుడు జాగ్రత్తగా గ్రహదోషాలు లేకుండా చేసుకుంటూ ఉండాలి. కుజగ్రహ దోషం కానీ రవిగ్రహ దోషం కానీ ఏదైనా సరే దోషం అనేది మనం జాతకాన్ని బట్టి, డేట్ ఆఫ్ బర్త్ని బట్టి, ఆ టైం ఏ వాళ్ళ ఏ నక్షత్రంలో ఉన్నారు, ఏ లగ్నంలో ఉన్నారు, వాళ్ళు ఏ ఇబ్బంది పడుతుందో తెలుసుకొని దానికి రెమెడీ చేసుకోండి. చేసుకున్నట్లయితే అన్ని విధాలు కూడా బాగుంటుంది ఈ రాశి వాళ్ళకి. అలాగే మిథున రాశి వాళ్ళకి కూడా మంచి టైం బాగుంది. కానీ ఈ రాశి వాళ్ళు కూడా గణపతి, లక్ష్మీ గణపతిని పూజ చేసుకోవాలి. లక్ష్మీ గణపతి అధిపతి వాళ్ళకి, అందుకని వాళ్ళు లక్ష్మీ గణపతి హోమం చేయించుకోండి. చేయించుకుంటే అన్ని విధాల పరిహారం అయిపోతుంది. దాంతోపాటు ఆ హోమంలో ఉండాళ్ళు చేసి వేయండి. వేసినట్లయితే గరికతో పూజ చేయండి. చేసినట్లయితే కూడా ఈ మిథున రాశి వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా కూడా ఎలాంటి సమస్య వచ్చినా కూడా ఈశ్వర గణపతి సునాయాసంగా తీసేస్తాడు. ఇబ్బంది లేకుండా హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే గ్రహాలు ఎంత ఇబ్బంది పెట్టినా కూడా భగవన్నామం వల్ల మన గ్రహాలు కొంచెం ఇబ్బంది తప్పుతుంది. అందుకని జాగ్రత్తగా చేసుకోండి, అన్ని విధాలు బాగుంటుంది. మనం ఇప్పటివరకు మాసఫలాలు తెలుసుకున్నాం కదా. మనం మరలా వచ్చే నెల కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు. ప్రతి ఒక్కరికి మనకి రాసుల వాళ్ళకి ప్రతిదీ ఏదో ఒక చికాకు ఉంటూనే ఉంటుంది. ఇప్పుడు మేషరాశి వాళ్ళకి ప్రజెంట్ ఏలినాటి శని నడుస్తుంది. ఏలినాటి శని ఉందన్నప్పుడు ఏం చేయాలి? శనికి తైలాభిషేకం చేయించుకుంటూ ఉండాలి. కొన్ని నక్షత్రాలకి కేతు దోషం ఉంటుంది, కొంత శుక్రదోషం ఉంటుంది, కొంచెం రవి దోషం ఉంటుంది. ఇలాంటప్పుడు వాటికి తగ్గ పరిహారం చేసుకోండి. చేసుకున్నట్లయితే అన్ని విధాలా బాగుంటుంది, ఇబ్బంది అంటూ ఉండదు. అలాగే వృషభరాశి వాళ్ళకి కూడా కొంచెం గ్రహాలు వాళ్ళకి సూటబుల్గా లేవు, లేకపోయినా కూడా వాళ్ళు కూడా అప్పుడప్పుడు జాగ్రత్తగా గ్రహదోషాలు లేకుండా చేసుకుంటూ ఉండాలి. కొంచెం గ్రహ దోషం కానీ రవిగ్రహ దోషం కానీ ఏదైనా సరే దోషం అనేది మనం జాతకాన్ని బట్టి, డేట్ ఆఫ్ బర్త్ని బట్టి, ఆ టైం ఏ వాళ్ళ ఏ నక్షత్రంలో ఉన్నారు, ఏ లగ్నంలో ఉన్నారు, వాళ్ళు ఏ ఇబ్బంది పడుతుందో తెలుసుకొని దానికి రెమెడీ చేసుకోండి. చేసుకున్నట్లయితే అన్ని విధాలు కూడా బాగుంటుంది ఈ రాశి వాళ్ళకి. అలాగే మిథున రాశి వాళ్ళకి కూడా మంచి టైం బాగుంది. కానీ ఈ రాశి వాళ్ళు కూడా గణపతి, లక్ష్మీ గణపతిని పూజ చేసుకోవాలి. లక్ష్మీ గణపతి అధిపతి వాళ్ళకి, అందుకని వాళ్ళు లక్ష్మీ గణపతి హోమం చేయించుకోండి. చేయించుకుంటే అన్ని విధాల పరిహారం అయిపోతుంది. దాంతోపాటు ఆ హోమంలో ఉండాళ్ళు చేసి వేయండి. వేసినట్లయితే గరికతో పూజ చేయండి. చేసినట్లయితే కూడా ఈ మిథున రాశి వాళ్ళకి ఏ ఇబ్బంది వచ్చినా కూడా, ఎలాంటి సమస్య వచ్చినా కూడా ఈశ్వర గణపతి సునాయాసంగా తీసేస్తాడు. ఇబ్బంది లేకుండా హ్యాపీగా ఉంటారు. ఎందుకంటే గ్రహాలు ఎంత ఇబ్బంది పెట్టినా కూడా భగవన్నామం వల్ల మన గ్రహాలు కొంచెం ఇబ్బంది తప్పుతుంది. అందుకని జాగ్రత్తగా చేసుకోండి, అన్ని విధాలు బాగుంటుంది. మనం ఇప్పటివరకు మాసఫలాలు తెలుసుకున్నాం కదా. మనం మరలా వచ్చే నెల కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు, సమస్త సన్మంగళ భవంతు.